హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో చుండ్రును పోగొట్టి జుట్టుని బలంగా ఆరోగ్యంగా చేసే ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకుందామండి.
వేపాకండి శుభ్రంగా కడిగేసుకుని తడి లేకుండా ఆరబెట్టి తీసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఆకైతే ఎంత బాగుందో. ఇప్పుడు ఈ వేపాకుని మిక్సీ పట్టేసుకుందామండి. కొంచెం మెత్తగానే మిక్సీ పట్టేసి తీసుకుందాము. మొత్తం ఆకు ఒకేసారి వద్దండి, నలగదు. కొంచెం కొంచెం ఆకు వేసుకుని మిక్సీ పట్టి తీసుకుందామండి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాము. చూస్తున్నారు కదా, వేపాకు పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మన ఇంట్లో ఉండే కలబంద అండి. చూస్తున్నారు కదా, కలబంద ఈ విధంగా లోపల గుజ్జు తీసుకుని మిక్సీ పట్టి తీసుకోవాలండి. చూస్తున్నారు కదా, మిక్సీ పట్టడం అయితే అయిపోయింది. మనకు కావాల్సిన అల్లా కలబంద వేపాకునండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకోవాలండి. నేనైతే కొబ్బరి నూనె వేసాను. నూనె కాస్త మరిగిన తర్వాత మిక్సీ పట్టిన వేపాకు పేస్ట్ని వేసుకోవాలండి. ఆ తర్వాత మిక్సీ పట్టిన కలబంద గుజ్జును వేసుకోవాలి. ఇప్పుడు కలుపుతూ ఉందామండి. ఆయిల్ అయితే ప్రిపేర్ అవడానికి కరెక్ట్గా థర్టీ మినిట్స్ అయితే పడుతుందండి. చూస్తున్నారు కదా, కలర్ అంతా చేంజ్ అవ్వాలి. అలాని హై ఫ్లేమ్ అయితే పెట్టకూడదండి. కరెక్ట్గా అయితే థర్టీ మినిట్స్కి అయితే ఆయిల్ అయితే రెడీ అయిపోతుంది. డాండ్రఫ్కి చాలా బాగా ఉపయోగపడుతుందండి ఇప్పుడు ఈ ఆయిల్. చుండ్రు, తలలో ఉన్న చుండ్రు మొత్తం పోవడమే కాకుండా అండి, తలకి జుట్టుకి ఎంతో బలంగా ఉంటుందండి. జుట్టు పొడవడానికి కూడా ఎంతో ఉపయోగపడుతుంది. చూస్తున్నారు కదండి, ఇంకా ట్వంటీ మినిట్స్ అయితే పడుతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, ఆయిల్ అయితే ఇప్పుడు రెడీ అయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇది మొత్తం చల్లారిపోవాలండి. చల్లారిన తర్వాత వడక పెట్టేసుకుని ఒక ప్లాస్టిక్ బౌల్లో స్టోర్ చేసుకుందాము. చూసారు కదండి, చుండ్రు నివారణకు ఆయిల్ ఎంత సింపుల్ ప్రాసెస్లో చేసుకున్నామో. ఈ ఆయిల్ మీకు నచ్చితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి. కొత్తగా ఎవరన్నా ఛానల్ చూస్తే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.